హలో అండి, అందరికీ నమస్తే. చూసుకోవచ్చు ఇక్కడ ఫస్ట్ లాక్టేషన్లోనే ఉందండి. సైజ్ చూసుకోవచ్చు మీరు ఎంత పెద్ద సైజు అంతే. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. మీకు ఇప్పుడైతే మనమైతే హర్యానాలో ఉన్నాం, చూసుకోవచ్చు. మంచి మంచి క్వాలిటీ అయితే గేదెలు అయితే దొరుకుతున్నాయి. ఫస్ట్ లాక్టేషన్లో ఎంత అడ్డర్ ఉందో చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ లాక్టేషన్ని ఎయిటీన్ ప్లస్ లీటర్స్ అని చెప్తున్నారు. మనకైతే పక్కా అయితే ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఈజీగా వస్తుంది, ఎందుకంటే అంత సైజు ఉంది గేదె కూడా. చూసుకోవచ్చు ఒళ్ళు బలం కూడా ఎట్లుందో అంతే. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజు బారు కూడా చూసుకోవచ్చు. మీకు ఫస్ట్ లాక్టేషన్ మిల్క్ ఎక్కువ వస్తుంది. అదే ఇది సెకండ్ లాక్టేషన్లో అయితే ట్వంటీ లీటర్స్ అబోవ్ వస్తుంది. చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు ఎట్లుందో ఏందో కూడా. గేదె వెనక సైడ్ కూడా చూసుకోండి, గ్యాప్ కూడా చూసుకోండి మీరు. అడ్డర్ క్వాలిటీ ఇంకా టైం ఉంది, ఎన్ని రోజులు టైం ఉంది ఒకసారి ఏం రేట్లో ఉంటుంది, ఇది కాంపిటీషన్ లెవెల్లో ఉంది గేదె కూడా చూసుకోవచ్చు మీరు. సైజు కానీ బ్రీడ్ కానీ ఎట్లుందో చూసుకోవచ్చు. నమస్కారం భయ్యా, ఆప్కా నామ్?
नमस्कार भैया, मेरा नाम मोहित।
మోహిత్.
हाँ,
आपका गांव का नाम?
ये गांव मोड़ा खेड़ा।
मोड़ा डिस्ट्रिक्ट कौन सा है?
हाँ, हिसार हिसार हरियाणा।
इसका डिटेल्स बताओ।
ये मिल्क तीथ में अभी।
मिल्क टीथ में, हाँ,
हाँ, और अभी बच्चा देने में पाँच से पाँच डेज बाकी है इसका।
पाँच डे।
हाँ, और मिल्क तीथ में है और अभी ये दूध निकालेगी फर्स्ट टाइमर में अठारह लीटर।
फर्स्ट टाइमर में अठारह लीटर।
फर्स्ट टाइमर में अठारह लीटर।
हाँ, इतना दूध दिया, अठारह लीटर दिया
हाँ, आराम से अठारह लीटर दूध निकालेगा मिल्क तीथ में अभी ये।
మిల్క్ టీత్ మే.
हाँ, टॉप क्वालिटी ब्रीड।
చూసుకోవచ్చు, పాల పాల మీద ఉంది, ఇంకా పళ్ళు కూడా వేయలేదు. చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి పొడుగులో చూడండి, అంతే సైజులో కూడా చూసుకోవచ్చు. మనకైతే ఫస్ట్ లాక్టేషన్ని మనకి పద్దెనిమిది లీటర్లు అని చెప్తున్నాడు. పక్కా సోలా లీటర్ దియా భయ్యా
हाँ, पक्का अठारह लीटर देगी आराम से खुला।
ఆరామ్ చూసుకోవచ్చు.
हाँ, अठारह लीटर आराम से निकालेगी।
మనకైతే పద్దెనిమిది లీటర్లు అంటున్నాడు.
रिंग सिंग में full heavy size.
మీరైతే ఏడేడు లీటర్లు పెట్టుకోండి. చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ ఎట్లుంది, ఎంత సైజు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నరాలు కూడా చూడండి మీరు ఎట్లుంది, గ్యాప్ కూడా చూసుకోవచ్చు. ఒక సన్నుకు సన్ను మధ్య గ్యాప్ ఎట్లుంది, సైజు అంతా కూడా చూసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇట్లాంటి మీకు రేటు పోయినా కానీ మీరు ఇట్లాంటివి కొనుక్కుంటే మీకు సెకండ్ లాక్టేషన్లో మిల్క్ ఎక్కువ వస్తుంది. అంటే ఫస్ట్ లాక్టేషన్లో కూడా బ్రీడ్ ఉంది కాబట్టి రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, అట్లా వస్తుంది. ఇది చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్లో ఉంది. డెలివరీ అయ్యి నిన్ననే అయింది, డెలివరీ అయింది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. సన్లు కూడా నాలుగు మంచిగా ఉన్నాయండి, గ్యాప్ ఉన్నాయి చూసుకోవచ్చు మీరు. గేదె కూడా కండిషన్లో ఉంది, చాలా మంచిగా ఉంది గేదె కూడా. చూడండి ఒకసారి ఎట్లుందో ఏందో. कौन सा लैक्टेशन भाई?
Second electrician.
Second lactation.
हाँ, अभी ये कल इवनिंग को भी आई थी।
कितना दिन क्या भाई? కల్ ఈవినింగ్ చూసుకోవచ్చు, నిన్న సాయంత్రం అయితే ఈనింది.
हाँ,
ఇస్కా మిల్క్ కెపాసిటీ క్యా?
मिल्क कैपेसिटी बीस लीटर।
బీస్ లీటర్ చూసుకోవచ్చు.
हाँ, अभी ये खीस से खाली हुआ है।
అవి కిస్సే ఖాళీ
हाँ, फुल हैवी साइज है, सिक्स टीथ है।
చూసుకోవచ్చు. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ మనకైతే ఇరవై లీటర్లు అని చెప్తున్నాడు. మనకు చూసుకోవచ్చు, మనకి పూటకే ఏడు ఎనిమిది లీటర్లు ఈజీగా అయితే వస్తుంది. పదహారు లీటర్ల వరకు అయితే రావచ్చు. గేదె అయితే క్వాలిటీలో ఉంది. హర్యానా గేదె సెకండ్ లాక్టేషన్లో ఉంది. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అంతే నరాలు కూడా మంచిగా ఉన్నాయి.
చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి, అట్లా గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు. గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అంతే సైజు కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి గేదెలు ఎవరికైనా కావాలంటే మన అయితే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతుంది.
सिक्स टीथ है।
సిక్స్ టీత్ మీద చూసుకోవచ్చు, ఆరు పళ్ళ మీద ఉంది గేదె అయితే.
हाँ,
ఇస్కా బచ్చాకే నిచ్చే ఫీమేల్ కావు చూసుకోవచ్చు.
फीमेल। हाँ,
దీని కింద ఆడదూడ కూడా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు మీరు.
सही है।
రింగ్ క్వాలిటీ ఉంది. మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. సైజు ఉందండి, ఇంకా ప్రెగ్నెంట్ గేదె, ఇంకా డెలివరీ కావడానికి ఇంకా పది రోజులు ఆ టైం పట్టవచ్చు. చూసుకోవచ్చు. వెనక గ్యాప్ కూడా చూసుకోవచ్చు, సన్నుకు సన్ను మధ్య సైజ్ ఎట్లుందో చూసుకోవచ్చు మీరు. గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అంతే ఒళ్ళు బలం కూడా చూసుకోవచ్చు, తోక కానీ కలర్ కానీ రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. ఇస్కా డీటెయిల్స్ క్యా హై జీ?
ये अभी डिलीवरी में लेगा दस दस डेज।
దస్ దిన్
हाँ, दस दिन के बाद ये डिलीवरी करेगा। और मिल्क कैपेसिटी सोलह लीटर।
సోలా లీటర్ है, టైంకు ఆరు లీటర్ है.
हाँ, टाइम का आठ लीटर है।
చూసుకోవచ్చు. డెలివరీ కావడానికి ఎనిమిది రోజులు టైం ఉంది, పది రోజులు టైం ఉంది. డెలివరీ అయిన తర్వాత పదహారు లీటర్ల పాలు అయితే వస్తుందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్లో ఉంది. పొడుగు చూసుకోవచ్చు, అంతే సైజు కూడా చూసుకోవచ్చు.
और ये भी सिक्स टीथ में है।
ఏవి సిక్స్ టీత్ మీద చూసుకోవచ్చు, ఆరు పళ్ళ మీద ఉంది చూడండి.
हाँ,
ఇసుక rate approximately
इसका one thirty five.
one thirty five చూసుకోవచ్చు. వన్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు. రింగ్ క్వాలిటీలు అయితే మంచిగా ఉన్నాయి, క్వాలిటీలు కూడా మంచిగా ఉంది, చూసుకోవచ్చు. బాగుంది ఒళ్ళు బలం చూసుకోవచ్చు. ఇక్కడ సెకండ్ లాక్టేషన్ అండి. ఆ పొడుగులో చూడండి ఎంత పొడుగు ఉందో, అంతే రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీనికైతే పదిహేను రోజులు టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, గ్యాప్ కూడా చూసుకోవచ్చు చూడండి. వెనక సైడ్ చూసుకోండి గ్యాప్ ఎట్లుంది అంత. ఇంకా గే గేదె కూడా సైజ్ చూసుకోవచ్చు ఎంత పొడుగులో ఉందో. రింగ్ క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్. మనకి మిల్క్ కెపాసిటీ కూడా మనకి per time nine to ten litres అట్లా వస్తుంది అని చెప్తున్నారు వాళ్ళైతే. చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ కానీ సైజు కానీ పొడుగు కానీ ఎట్లుందో కానీ గేదె క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఇదైతే హర్యానాలో అండి. ఇట్లాంటి గేదెలు ఎవరికన్నా కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి రింగ్ క్వాలిటీ, చిన్న రింగ్ ఎంత ముద్దుగుందో గేదె, ఎంత సైజు ఉందో అంతే ఎంత పొడుగుందో కూడా చూసుకోవచ్చు. గేదె వచ్చేసి చాలా పెద్ద గేదె చూసుకోవచ్చు మీరు. ఇట్లాంటి గేదెలు అయితే మంచి రేట్లలో దొరుకుతుంటాయి మీకు. ఎవరికన్నా డైరీకి ఇట్లాంటి గేదెలు తీసుకుంటే సెకండ్ లాక్టేషన్ మీకు అంతే బ్రీడింగ్ పర్పస్లో కూడా మీకు విత్ బ్రీడింగ్ పర్పస్ అంతే మీకు మిల్క్ కూడా ఖచ్చితంగా వస్తాయండి. డైరీ అనేది సక్సెస్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. అంతే రింగ్ క్వాలిటీ కానీ సైజు కానీ ఆ టీత్ కూడా మనకు పదిహేను రోజులు టైం ఉంది ఇది డెలివరీ కావడానికి. ఇదైతే మనకైతే హైదరాబాద్లో మనకి ఎయిట్ టు టెన్ లీటర్స్ మధ్యలో ఈజీగా అయితే వస్తుంది. ఎంతకంటే అంత పెద్ద సైజు గేదె చూడండి ఒకసారి ఎట్లుందో గేదె కూడా. వంద రింగ్ కూడా చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు. ఇంకా పదిహేను రోజులు టైం ఉంది, అడ్డర్ మంచిగా చేస్తుంది, చూసుకోవచ్చు మీరు. వెనక బాడీ కూడా చూసుకోవచ్చు, హైట్ కూడా చూసుకోవచ్చు, పొడుగు కూడా చూసుకోవచ్చు.